Hello my dear people, నమస్తే. నేను మీ Swathi. Welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మన ట్రెడిషనల్ తెలుగు వాళ్ళకి ట్రెడిషనల్ రెసిపీ, స్వీట్ రెసిపీ kobbari paramannam చేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్ అండ్ టేస్టీ paramannam అనేది మనం ప్రిపేర్ చేసుకుందాము. ఓకేనా? అలాగే దీనికోసం మనం ముందుగా రైస్ని తీసుకుందామండి. నేనైతే ఈ కప్పుతో ఒక కప్పు బియ్యం తీసుకున్నాను. శుభ్రంగా కడిగి పెట్టేసుకొని మనం కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని నానపెట్టుకుందామండి. సన్న బియ్యం తీసుకున్నాను కాబట్టి కొంచెం ఒక 1 అవర్ అలాగా నానపెడదాము, తొందరగా నానదు కదా. సో నెక్స్ట్ దీని ప్రిపరేషన్ కోసం స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకుందామండి. పెట్టుకొని నేనైతే ఆల్రెడీ కాచిన పాలు ఉన్నాయండి. నేను ఏ గ్లాస్తో అయితే నేను బియ్యం తీసుకున్నానో అదే గ్లాస్తో 3 గ్లాసెస్ ఆఫ్ మిల్క్ తీసుకున్నాను. అలాగే 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేస్తున్నాను అనమాట. అలాగే మనం వాటరు మిల్క్ రెండు కూడా యాడ్ చేసిన తర్వాత నేను పాలు కొంచెం మరగనిచ్చానండి. ఎందుకంటే ఇంతకుముందే బాగా కాచేసాను. సో మరీ పొంగొచ్చేంత వరకు ఏమీ అవసరం లేదని కొంచెము కాచిన తర్వాత ఇప్పుడు బియ్యాన్ని యాడ్ చేసుకుంటున్నాను. బియ్యం ఆల్రెడీ మనం నానపెట్టేసాం కదా, శుభ్రంగా వాష్ చేసి ఆ బియ్యాన్ని ఇప్పుడు పాలల్లో యాడ్ చేస్తున్నాను అనమాట. సో మనము బియ్యం మొత్తం యాడ్ చేసిన తర్వాత చక్కగా ఉడకనివ్వాలి పాలల్లో. మనకి సిమ్లో పెట్టేసుకొని అడ్జస్ట్ చేసుకుంటూ కొంచెం పాలు నీళ్ళు ఉన్నాయి కాబట్టి పొంగకుండా చూసుకోండి. మీడియంలో పెట్టేసి అడ్జస్ట్ చేసుకుంటూ ఉండండి. చక్కగా బియ్యము ఉడికేంత వరకు కూడా అలాగా మిక్స్ చేస్తూ ఉండండి, కలుపుతూ ఉండండి అప్పుడప్పుడు, అలా వదిలేయకుండా. మళ్ళీ పొంగిపోయి మొత్తం స్టవ్ అంతా ఇదైపోతుంది కదా, సో పొంగకుండా అప్పుడప్పుడు అలా తిప్పుతూ ఉండండి. ఓకేనా? అలాగే మనకేంటంటే బాగా సన్న బియ్యము సోనా మసూరి ఇలా తీసుకున్నాం అనుకోండి, ఉడకడానికి ఎక్కువ టైం పడుతుంది. అదే కుక్కర్లో పెట్టేస్తే సింపుల్గా అయిపోతుందిలే, కానీ ఈ ప్రాసెస్ చేస్తున్నాను అనమాట. కుక్కర్లో కూడా మామూలుగా ఇది కూడా కుక్కర్లోనే నేను చేసేది, కాకపోతే అది పెట్టలేదన్నమాట, నార్మల్గా చేస్తున్నాను. సో బియ్యము మనకి చక్కగా మెతుకు మెత్తగా ఉడికేంత వరకు కూడా మనం ఉడికించుకొని కొబ్బరి వేసేయాలన్నమాట. కొబ్బరి మనకి ఎక్కువగా స్టీమ్ ఉడకబెట్ట అవసరం లేదు. జస్ట్ మనం రైస్ ఉడికిన తర్వాత వేసేస్తే సరిపోతుంది. ఓకేనా? చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొబ్బరి, పచ్చి కొబ్బరి వేసేసుకోండి. కొబ్బరి ఏం వేయించక్కర్లేదు. చక్కగా అలా వేసేసేయండి. చక్కగా ముక్కలు ముక్కలుగా కట్ చేసి ఒకసారి వాష్ చేసేసి, కొబ్బరి పీచు అది అంటుకుంటుంది కదా, సో అందుకని కొంచెం వాష్ చేసేసి దీనిలో వేసేసుకుంటే బాగుంటుంది. టెక్స్చర్ చూసారా? రైస్ టెక్స్చర్ ఎంత బాగుందో, చాలా అసలు ఎంత టేస్టీగా ఉందంటే నేనైతే మా ఇంట్లో చేసింది అయిపోయింది మొత్తము. అంత టేస్టీగా ఉందన్నమాట. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ట్రై చేయకుండా అయితే ఉండొద్దు. చాలా టేస్టీగా ఉండింది. చక్కగా ఇంకొంచెం ఒక్క 3 మినిట్స్ అట్లాగా ఉడకనివ్వండి ఇంకా, ఎందుకంటే కొబ్బరి కూడా ఆ పాలు అవన్నీ పడతాయి కదా. ఆ తర్వాత నేనేం చేశానంటే తగినంత టేస్ట్కి తగ్గట్టు హాఫ్ ఏమో బెల్లం పౌడర్ అండి, జాగరీ పౌడర్ మిక్స్ చేశాను. ఇంకా హాఫ్ ఏమో షుగర్ యాడ్ చేసుకున్నాను. యాక్చువల్లీ ఏంటంటే ఎదర్ బెల్లంతో చేసుకోవచ్చు, షుగర్తో చేసుకోవచ్చు. నేను 2 మిక్స్ చేశాను అనమాట టేస్ట్ కోసం. టేస్ట్ అయితే ఎక్సలెంట్, మార్వలెస్ అనమాట. నా వంట నేను చెప్పుకోవడం కాదు, కానీ మీరు ప్రిపేర్ చేసి మీరు కూడా కామెంట్ రూపంలో నాకు చెప్పండి. అలాగే ఈ వీడియో మీరు ప్రిపేర్ చేసిన తర్వాత షేర్ చేయండి మీ వాళ్ళకి, వాళ్ళు కూడా టేస్ట్ చేస్తారు. మీరు చేసుకొని మీరు తిని ఆస్వాదించి ఆ తర్వాత బాగుంది అనుకుంటేనే షేర్ చేయండి. షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? అలాగే ఇంకా కొత్త సబ్స్క్రైబర్స్ని కూడా ఇవ్వండి, మర్చిపోవద్దు అసలు, ఓకేనా? షుగరు బెల్లం వేసిన తర్వాత కొంచెం మిక్స్ చేయండి అలాగా, ఓకేనా? కలవాలి కదా, కొంచెం మీ సిమ్లో పెట్టేసుకుని సరిపోతుంది. ఎందుకంటే రైస్ ఆల్రెడీ చూసారా బాగా ఉడికిపోయింది, కొంచెం ముక్క అయిపోతుంది. సో బాగా ఉడికిపోయింది కాబట్టి ఇంకా అవసరం లేదనమాట. స్టవ్ సిమ్లో పెట్టేసేసుకుని సరిపోతుంది. అలాగే క్రష్డ్ మనం కార్డమమ్ పౌడర్ కూడా వేసుకుందాము, ఇలాచీ పౌడరు టేస్ట్ కోసం అనమాట. ఆ స్మెల్ కోసం ఇలాచీ పౌడర్ వేస్తే ఇంకా ఆ స్మెల్ కానీ ఆ ఫ్లేవర్ కానీ దాని టెక్స్చర్ మొత్తం చేంజ్ అయిపోతుంది. అంత టేస్ట్ చేస్తుంది మనకి, అంత మంచి సువాసన వస్తుందన్నమాట. సో నెక్స్ట్ దీనిలో మనకి నెక్స్ట్ ఇంగ్రీడియంట్, ఇప్పటి వరకైతే మనం గీ అసలు యాడ్ చేయలేదు కదా. సో కొంచెం గీ వేసుకొని డ్రై ఫ్రూట్స్ కూడా వేయించుకుందాము, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా. కిస్మిస్ వేస్తున్నాను నేను. మనకి మెయిన్గా ఏదైనా ట్రెడిషనల్ ఇండియన్ వంటకం అంటేనే మనం కిస్మిస్ కానీ జీడిపప్పు కానీ ఏమున్నా లేకపోయినా ఆ రెండు ఉంటే వేయించేసి చక్కగా యాడ్ చేసేసుకుంటాము ఏ డిష్లోనైనా స్వీట్లో. సో చాలా టేస్ట్ ఇస్తుంది కదా. అలాగే కొంచెం హనీ, కొంచెం గీ కూడా టచ్అప్ చేసేస్తే ఇక నెక్స్ట్ లెవెల్ అనమాట.
మన మోస్ట్ ఆంధ్రాలో అయితే స్పెషల్లీ ఇది ఎక్కువ చేసుకుంటూ ఉంటారు కదా. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా నాకు కామెంట్ చేయండి. ట్రై చేసి ఇలా యాడ్ చేసేసుకోండి. మొత్తం గీ కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు వరకు మనం గీ యాడ్ చేయలేదు కాబట్టి ఆ ఉన్న గీ వేయించి మనం డ్రై ఫ్రూట్స్ వేయించిన గీ కూడా వేసేసాను మొత్తము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను నేను ఆల్రెడీ. చూసారు కదా, మీకు తెలుస్తుంది కదా. సో ఇదంతా మిక్స్ అవ్వాలి అని నేను మిక్స్ చేస్తున్నాను, ఎందుకంటే గీ వేసాం కదా, మొత్తం కలవాలి అని. దీనిలో మీరేం చేయాలంటే లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇవి కూడా యాడ్ చేసిన తర్వాత ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ అనేది యాడ్ చేయాలి. అదేంటి అనుకుంటున్నారా? Salt. Pinch of salt add చేయండి. ఆ టేస్ట్ చేంజ్ అయిపోతుంది, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది ఇంకా. ఓకేనా? ఉడికేటప్పుడైతే వేయొద్దు. ఆల్రెడీ మనకు కుక్ అయిపోయి అన్నీ యాడ్ చేసేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత పించ్ ఆఫ్ జస్ట్ కొంచెం లిటిల్ మాత్రమే యాడ్ చేయండి సాల్ట్ అనేది. నెక్స్ట్ లెవెల్ ఉంటుంది టేస్ట్ కోసం అంతే. మనకి సాల్ట్ వేసామని కూడా తెలియక్కర్లేదు. చూసారా టెక్స్చర్ ఎంత బాగుందో చూసారా? ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. And thank you for watching.